హలో, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా. ఈరోజు మనము palak paneer చేసుకున్నాం. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఓకే, ఫస్ట్ బాయిల్డ్ వాటర్ పెట్టుకోవాలి. పెట్టుకొని మన పాలకూర కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. వాష్ చేసుకోండి, ఒకసారి వాష్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి వాష్ చేసుకొని పాల బాయిల్డ్ వాటర్లో వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. పచ్చివాసన తీపోయే వరకు ఉడకనిచ్చేసి పక్కకు మనం కూల్ వాటర్ పెట్టుకోవాలి. కూల్ వాటర్ పెట్టుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలా బాయిల్ అయినాక తీసేసి మన కూల్ వాటర్లో వేసుకోవాలి. ఎందుకంటే హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కూల్ వాటర్ వేసుకుంటే తొందరగా కూల్ అయిపోతుంది. మొత్తం తీసేసి కూల్ వాటర్ వేసుకోండి. వేసేసినాక ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసేసుకొని అందులోకి వాటర్ పిండేసి మిక్సీ జార్లోకి మొత్తం వేసేసుకోండి. అలా మొత్తం వేసేసుకొని ఏం వేసుకోవద్దు, ఓన్లీ పాలకూరనే మొత్తం వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. పేస్ట్ లెక్క గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా ఇప్పుడు చల్లగా అయిపోయింది కదా, కొందరు వేడి మీద వేసేస్తారు. వేడి మీద అస్సలు మిక్సీలో వేయొద్దు, ఎందుకంటే అది చి హాట్కి పైకి లేస్తుంది, మూతలు మూత పట్టదు అన్నట్టు మొత్తం చిల్లిపోయే అవకాశం ఉంది. అందుకే చల్లగా అయినాకనే వేసుకోవాలి మిక్సీ. అట్లా పేస్ట్ లెక్క వేసుకొని మనం బ్యాండ్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసేసుకొని ఇందులోకి యాలకులు, లవంగాలు, సాజీరా, చెక్క వేసుకోండి. వేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోండి. కొంచెం అది కొంచెం హీట్ కాగానే పచ్చిమిర్చి వేసేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఇది కాగానే ఆనియన్ వేసేసుకోండి. ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకోండి. అందులోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేను ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచేసుకున్నా, అది ఫ్లేవర్ బాగుంటుంది. ఎందుకంటే అప్పటికప్పుడు దంచేస్తా కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది. ఆ ఫ్లేవర్ గురించి నేను దంచేస్తా. తర్వాత కలిపేసేసేయండి. మంచిగా కలుపుకొని ఉల్లిగడ్డ కొంచెం వేగాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. వేగేంత వరకు ఉంచేసి అందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోండి.
కొంచెం కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లనే వదిలేయండి, కొంచెం ఆనియన్ వేగుతుంది. తర్వాత మనం పేస్ట్ చేసిన పాలక్ ఉంది పాలకూర ఉంది కదా, అది పోసి వేసేయాలి. వేసేసి కలిపేసుకొని మంచిగా కలపండి. కలిపేసుకొని ఒక కొన్ని వాటర్ వేసిన, మిక్సీ కడిగేసి అట్లనే వాటర్ వేసేసిన. తర్వాత కారము, ఉప్పు వేసుకొని మంచిగా కలపండి. మంచిగా అట్లా కలిపేసి స్లిమ్లో పెట్టండి, హైలో పెట్టకండి. స్లిమ్లో పెడితేనే మంచిగా ఉడుకుతుంది. తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి మనం పన్నీరు కట్ చేసుకుందాం. ఇది ఇట్లుంది నన్ను చూడకండి పన్నీరు. నిన్న మా ఇంట్లో పాలు చెడిపోయినాయి. చెడిపోతే దాన్ని పన్నీర్ లెక్క చేశాను నేనే, మా ఇంట్లో రెడీ చేసిన పన్నీరే, అందుకే అట్లుంది, బయట తెచ్చింది కాదు. చిన్న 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 పీసెస్ అయితే బాగుంటుంది, పెద్ద పీసులు అయితే అంతే ఇష్టం ఉండదు. అందుకే నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసిన. మీ ఇష్టమున్న షేప్లో కట్ చేసుకోవచ్చు, పన్నీర్ ఎట్లనైనా వేసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి మంచిగా విప్ప తీసుకున్నాం అవన్నీ. మనం ఒకసారి మూత తీసి మళ్ళీ చూద్దాం. చూసారా ఎంత మంచిగా ఆయిల్ పైకి తేలినట్టు వచ్చింది కదా. ఇందులోకి కొంచెం కలిపేసుకొని ధనియాల పౌడరు వేసేసుకుందాం. జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం అది జీల జీలకర్ర పౌడరు జీలకర్ర పౌడర్ వేసేసుకున్నాం కదా, కలిపేసుకోండి. మంచిగా స్లిమ్లో పెట్టి ఉడికిస్తేనే మంచిగా అవుతుంది. హైలో పెడితే మాడిపోతుంటుంది, మంచి కుక్ కాదు. ఇందులోకి మనం పన్నీరు కట్ చేసుకున్న ముక్కలు అనేవి వేసేసుకుందాం. మంచిగా వేసేసి కలిపేసేయండి. కొందరు ఫ్రై చేసేసుకుంటారు, కానీ ఫ్రై చేసుకుంటే గట్టిగా అయ్యి పన్నీరు అంత బాగుండదు. ఇట్లా డైరెక్ట్ వేసుకుంటేనే బాగుంటుంది పన్నీరు, ఇట్లా పఫ్ పఫ్గా ఉంటుంది. ఇట్లనే వేస్తా. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయండి. తర్వాత మూత తీసి చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఓకే, కొత్తిమీర జల్లేసుకొని లాస్ట్లో మంచిగా కలిపేసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.